ఈరోజు బ్యాంకుల శంకుస్థాపన జరగడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషకరమైనటువంటి విషయం. వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి గ్లోబల్ ప్రచారాన్ని తిప్పికొట్టాలన్నటువంటి ఉద్దేశంతో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు వచ్చి వ్యవస్థలకు సంబంధించినటువంటి ఇప్పుడు వరకు రాజధాని చూసాం, హైకోర్టు చూసాం, సీడ్ యాక్సెస్ రోడ్డు చూసాం, బ్యాంకర్స్ కూడా ఇక్కడికి వచ్చారంటే ఈ మహాకూటమి ప్రభుత్వం పట్ల, అమరావతి రాజధాని పట్ల విశ్వాసం మీద విశ్వాసం ఉన్నది అని చెప్పి ప్రజల్లోకి నమ్మకం కలిగించడానికి.
అంటే ఇక్కడ అమరావతిలో ఎటువంటి పనులు జరగట్లేదు, ఏదో గ్రాఫిక్స్ చూపిస్తున్నారు అది ఇదని వైసీపీలో మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
సరే, గ్రాఫిక్స్ అన్నారు కదండి, ఆ గ్రాఫిక్స్ అన్నటువంటి వాళ్ళు రండి, మేము వస్తాం, పైకెక్కి దూకుదాం. సస్తే గ్రాఫిక్స్ కాదు, సావపోతే గ్రాఫిక్స్.
ఇక్కడ
దీనికి సిద్ధమేనా? ఇప్పుడు ఆ భవనం ఎక్కి దూకుదాం, అట్టలతో కట్టిందైతే అది మధ్యలోనే భయపడతాం. డైరెక్ట్గా బిల్డింగ్ కట్టి సస్తే అది గ్రాఫిక్సా గ్రాఫిక్స్ కాదా?
వాళ్ళు ఎందుకని ఇలా మాట్లాడుతున్నారంటారు?
అంటే ఏమి పాలు పోక వాస్తవం చెప్పాలంటే ప్రజలకు మహాకూటమి పట్ల విశ్వాసం మీద విశ్వాసం ఉంది. మనం గతంలో మూడు రాజధానులు అని చెప్పాము, ఇంకోటి అని చెప్పాము, ఇంకోటి అని చెప్పాము, ప్రజలు విశ్వసించలేదు. ఈ నాయకత్వాన్ని ప్రజలు విశ్వసిస్తున్నారు, పెట్టుబడులు వస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ నాకు జీవం, మళ్ళీ భవిష్యత్తులో నాకు అవకాశం లేదన్నటువంటి ఒక కుటిల బుద్ధితో ప్రవర్తిస్తున్నారు.
అంటే ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే అసలు మీరు అనుకున్నారు ఇక్కడ బ్యాంకులు ఇంత వచ్చి భూమి పూజ చేస్తాయి, ఇక్కడ ఏర్పాట్లు జరుగుతాయి అని మీరు అనుకున్నారు అసలు?
వాస్తవంగా చెప్పాలంటే Chandrababu నాయుడు గారు కొండని పిండి చేయాలంటే అతని తర్వాతేనండి. ఒకప్పుడు ఇది తుళ్ళూరు మాసు ఏరియా, అసలు రాజధాని అయ్యిద్ది, ఇక్కడ హైకోర్టు జరిగిద్ది, అసెంబ్లీ భవనం జరిగిద్ది, సీడ్ యాక్సెస్ రోడ్లు జరుగుతాయి అని చెప్పి కూడా ఆనాడు ఎవరు ఊహించలేదు. మరి అనతి కాలంలోనే పదిహేను నెలల కాలంలో ఇన్ని బ్యాంకులు వచ్చి ఇక్కడ కార్యక్రమం ఒక పండగలాగా జరుగుతుందంటే ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటేనే వ్యయ ప్రయాసాలు పడుతున్నారు. ముప్పై ఆరు వేల ఎకరాల భూమిలో ఈ యొక్క ఏడు కోట్ల మంది ప్రజానీకం గుండె చప్పుడు ఏంటంటే ముందు ఆర్థిక రాజధానిలో పేరొందినటువంటి విజయవాడలో బ్యాంకర్స్ రావటం అంటే ఇక రాజధాని పూర్తయినట్టే మా నమ్మకం.
అంటే అసలు చిన్నపాటి వర్షానికి ఇదంతా మునిగిపోద్ది అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ.
సరే, ఆ వర్షంలోకి వెళ్దాం పదండి, ఈతలో కొట్టుకుపోతే నిజంగా ఆ వర్షం కొట్టుకుపోతే
అంటే అసలు Chandrababu నాయుడు గారి పరిపాలన ఏం చేతకట్టలేదు అది ఇది
పాపం ఆయన లేటెస్ట్గా రాజకీయాల్లోకి వచ్చాడు కదా, అదేదో మాట్లాడుతున్నారు. Chandrababu నాయుడు గారు అనే వ్యక్తి రాష్ట్రపతి నుంచో పెట్టినా, ప్రధానమంత్రుల నుంచో పెట్టినా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచో పెట్టినా కేంద్రంలో కీలక వ్యక్తిగా ఉండాలని ఆనాడు బాలయోగి గారు స్పీకర్గా చేసి కోనసీమ కొవ్వాడలంక బ్రిడ్జి Chandrababu నాయుడు గారు తెచ్చారు, యానాం ఎదురులంక బ్రిడ్జి Chandrababu నాయుడు గారు తెచ్చారు, అలాగే ఈ బాంబే స్కీమ్ అనేది పేదవాళ్ళకి ఇల్లు అని Chandrababu నాయుడు గారు తెచ్చారు, ఏపీజే అబ్దుల్ కలాం రాష్ట్రపతిగా చేసిన విషయంలో Chandrababu నాయుడు గారి పాత్ర ఉంది. ఆనాడు మరి నేషనల్ ఫ్రంట్ అప్పుడు విపి సింగ్ గారు దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా పదివేల రూపాయల రుణాలు మాఫీ చేసినటువంటి ఘనత కూడా ఆయనకి. అలాగే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు అనేది కూడా ఆనాడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్లో వచ్చింది. Chandrababu నాయుడు గారికి అవగాహన లేదా? అది ఎట్లా ఉందంటే నిజంగా దయ్యాలు వేదాలు వలించినట్టు, కళ్ళు లేనటువంటి వాడు తాడి చెట్టు ఎక్కినట్టు ఉంది.
అంటే ఇప్పుడు అదేమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఏదో హైటెక్ సిటీ ఆయన ఆరు ఎకరాలు అది కడితే అది మొత్తం ఆయనే డెవలప్ సైబరాబాద్ నేనే నిర్మించారని ప్రచారం చేసుకుంటున్నాడు.
ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇక్కడ ఒక ఇంద్రభవనం లాగా సిఆర్డి ఆఫీస్ కనపడుతుంది. సిఆర్డి ఆఫీస్ కట్టిన తర్వాత దాని అనుబంధంగా ఎవరైనా అభివృద్ధి కోసం దాని పక్కన ఇంకో షాప్ పెట్టుకోవాలి, ఇంకో వ్యాపారం చేసుకోవాలి, ఇంకో బిల్డింగ్ కట్టుకోవాలి వస్తారు. అంతేగాని దాన్ని తప్పుగా పరిగణించడానికి లేదు కదా. హైటెక్ సిటీ కట్టేటప్పుడు కోకాపేటలో భూమి ఎకరం లక్ష రూపాయలు మూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పలికింది. ఆనాడు హైటెక్ సిటీ కట్టబట్టే కదండి. ఇప్పుడు మీరేరే ఉద్దేశంతో నేను ఎవరిని మాట్లాడతలా, చేసేటువంటి వ్యక్తులు చేయనే ఉండదు. అది చంద్రబాబు నాయుడు గారికి పేరు రావాలని కాదు, ఆయన అమరావతి రాజధాని అనేది ఈ యొక్క ఆంధ్ర జీవనాడి, అలాంటి వ్యక్తికి మంచి పేరు రావాలన్నటువంటి ఉద్దేశంతో కడుతున్నారు, అంతేగాని ఇంకొక ఉద్దేశం కాదు కదా.
అంటే అంటే అసలు రాజధాని అసలు సరిగ్గా ఏం ఉండదు. మళ్ళీ మేము మొన్నటిదాకేమో వాళ్ళ సజ్జల రామకృష్ణారెడ్డి ఏమో నన్ను ఒకసారి అన్నాడు రాజధాని అమరావతి అన్నాడు. తర్వాత మళ్ళీ వచ్చేసేసి వాళ్ళ నాయకుడు అలా ఏం లేదు మూడు రాజధానులు అని అన్నాడు. ఏంటి వాళ్ళ వాళ్ళ మీద ఒక మాట మీద కరెక్ట్గా ఉంటున్నారంటారా?
అట్లా కరెక్ట్గా ఉండటం లేదు కాబట్టి ఒకసారి చూశారు జగన్మోహన్ రెడ్డి గారిని. చూసిన తర్వాత ఏంటంటే ఆంధ్ర జీవనాడి ఒకే రాజధాని ఒకే స్టేట్ అనాలి. గతంలో అనేక సందర్భాలు అనేక మంది రాజధానులు మార్చారని గుర్తుపెట్టుకోండి. తెలంగాణ రాష్ట్రం చీలిపోయిన తర్వాత కట్టుబట్టలతో మన ఆంధ్రప్రదేశ్ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి నమ్మకస్తులు అయితే రాజధాని కడతారన్న ఉద్దేశంతో ముప్పై ఆరు వేల ఎకరాల భూమి ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డికి అయితే ముప్పై ఆరు గజాలు ఇచ్చేవాళ్ళు కాదు, ఇది వాస్తవం చెప్తున్నాము. ముప్పై ఆరు వేల ఎకరాల భూమి రాజధాని రైతులు ఇచ్చారంటే రైతులు అనే వ్యక్తులు ఈ దేశంలోనే ఒక గొప్ప వ్యక్తులు, వాళ్ళు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ప్రజలందరూ కూడా. అమరావతి నుంచి అరసవేలి వరకు పాదయాత్ర చేస్తే వాళ్ళ వ్యక్తిత్వాన్ని విమర్శించి వాళ్ళు నగలు పెట్టుకున్నారు, ఇస్త్రీ బట్టలు కట్టుకున్నారు, కారులో తిరుగుతున్నారు అన్నటువంటి అంటే రైతు కారులో తిరగకూడదా, రైతు ఇస్త్రీ బట్టలు కట్టుకోకూడదా, రైతు ట్రాక్టర్ నడపకూడదు అంటే నాకు తెలియక మాట్లాడతాను, మీ పార్టీలో రైతులు లేరా
అంటే ఆయన అలా చెప్తున్నారు కదా, ఇది కొంచెమంది కావాల్సి
అంటే? అందుకే చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి ఎక్కువ అండి. సిఆర్డి అని తీసుకొచ్చారు. ఎలాంటి పాములు ఎప్పుడైనా పగబడతాయన్నటువంటి ఉద్దేశంతో నాదస్వరం నా దగ్గర ఉందని తెలియజేయడానికి సిఆర్డీ తీసుకొచ్చారు. నేను ముఖ్యమంత్రి అయినా, లోకేష్ గారు ముఖ్యమంత్రి అయినా, ఇంకొకరు ముఖ్యమంత్రి అయినా కానీ ఈ యొక్క రాజధాని మీద చెయ్యి పెడితే కరెంట్ షాక్ తగిలినట్టు ఉంటుంది అన్న ఉద్దేశం చేశారు.
బ్యాంకులు భూమి పూజ చేయడంపై మీకు అమరావతి రైతులుగా మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అందరికీ చాలా సంతోషంగా ఉందండి రైతుల పరంగా. ఎందుకంటే అభివృద్ధి ఎవరై ఎక్కడైనా సరే మన ఇంట్లో మన కడుపున పుట్టిన వాళ్ళు కానీ ఏదైనా ఎదుగుతున్నా ఏదైనా ఎట్లా సంతోషంగా ఉంటుందో, మన వాళ్ళు బిజినెస్ చేస్తున్నా ఎట్లా సంతోషంగా ఉంటుందో, అట్లాగే రాజధాని డెవలప్ అవుతుందంటే అందరికీ సంతోషంగా ఉంటుందండి. అలాగే బ్యాంక్ ఎంప్లాయ్ బ్యాంకర్స్ కూడా ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషంగా ఉందండి. ఇవాళ వచ్చిన బ్యాంకర్స్లో చాలా మంది ప్రపంచ బ్యాంక్ వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అలాంటి ప్రపంచ బ్యాంక్ ఇటువైపు చూడటానికి కారణమైన చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. చంద్రబాబు గారు ఇంకా ఇంకా అభివృద్ధికి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఆయన అభివృద్ధి జరగటానికి కారణ చేసే ఆయన విజనరీ లీడరు. ఆయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలి, ఐశ్వర్య దాన్ని దేవుడిని వేడుకుంటున్నామండి.
అమరావతిలో బ్యాంకులు రావటం మీకు ఇంత త్వరగా అంటే సంవత్సరంన్నరలో పద్దెనిమిది నెలలు దాటిన తర్వాత ఇక్కడ డెవలప్ జరగటంపై మీకు ఎలా అనుకున్నారు అసలు ఇలాగ వస్తాయని?
అండి? నిజంగా మేమైతే ఇంకా ముందు జరగాల్సిందండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇట్లా జరగటం వల్ల లేట్ అయిపోయి ఇబ్బందులు పడి చాలా వరకు నష్టపోయామండి.
ఐదు ఐదు సంవత్సరాలు వెనకపోవటం వల్ల ముప్పై ఏళ్ళు వెనకపోయిన ఇది అభివృద్ధి వెనకపోయింది. అలాంటిది ఇప్పుడు రావటం వల్ల కొంచెం శ్వాస పీల్చుకుంటున్నామండి అమరావతి రైతులుగా. మేమైతే మాత్రం చాలా సంతోషంగా ఉంది.
అంటే ఇప్పుడు అమరావతిలో అసలు డెవలప్ ఏం జరగట్లేదు, పనులేమో అరకొర ఏదో జరుగుతున్నాయని వైసీపీలు మాట్లాడుతున్నారు.
దాని ఎవరైతే ఆ మాటలు మాట్లాడే వాళ్ళని ఒక్కసారి తీరిక చేసుకొని వచ్చి చూసి వెళ్ళమనండి, జరుగుతుంది లేదు. ఎన్ని దగ్గర దగ్గరగా యాభై వేల మంది వర్కర్స్ ఇక్కడ వర్క్ చేస్తున్నారండి. ఏదన్నా కానీ చాలా వరకు ఎక్కడెక్కడ హౌసెస్ ఇదివరకు అంటే హౌస్లు చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. అలాంటిది ఇవాళ ఇప్పుడు ఫుల్ అయిపోయినాయి ఎవరికి వాళ్ళే చేసుకోవడం కోసం. అలాంటిది అభివృద్ధి జరగట్లేదు అంటారు ఏంటండి? అక్కడ ఏం చూపిస్తున్నారంటే అండి, వైసీపీగా వర్షం పడితేనేమో మునిగిపోతుంది అని చెప్తున్నారు, ఏదైనా వరద వస్తేనేమో పొంగిపోతుందని చెబుతున్నారు, ఇక ఏదైనా గాలి తోలుతేనేమో పడిపోతుంది అని చెబుతున్నారు. ఇట్లా మాట్లాడి చెప్పే వాళ్ళకి మనం ఏం చెప్పేవాళ్ళం కాదండి. నిజంగా ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఆ సోషల్ మీడియా బ్యాచ్ని చాలా వరకు ఖండించాలండి. ఎందుకంటే మంచిని మంచిగా తీసుకోవాలి, చెడుని చెడుగా చెప్పాలి. కానీ మంచినేమో చెడుగా చెప్తున్నారు, చెడునేమో మంచిగా చెప్తున్నారండి.
ఏదో చిన్నపాటి వర్షానికి అమరావతి మునిగిపోతుంది అది ఇదని మాట్లాడారు.
చేపల చెరువు అంటున్నారు. సచివ ఇప్పుడు హైకోర్టు కానీ సచివాలయం కానీ తాత్కాలికం అన్న దానికి తాత్కాలికం కాదండి అది. కాకపోతే ఏంటంటే ఇంకా దాన్ని వేరే విధంగా ఉపయోగిస్తారు, ఇంకో వేరే విధంగా ఉపయోగిస్తారండి దాన్ని. తర్వాత వేరే దానికి సంబంధించి ఆల్రెడీ సచివాలయం హైకోర్టు జరుగుతున్నాయండి, వర్క్ జరుగుతున్నాయి. ఆ ఈ గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో దాటిని నీళ్ళల్లో ముంచిపోయాడు, చేపలు తేలాడి తేలాడాయండి దాంట్లో. అలాంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నీళ్లు ఎత్తేసి వర్క్ స్టార్ట్ చేశారు. మీరు చూడొచ్చు, సచివాలయం కూడా వర్క్ జరుగుతుంది. సచివాలయం తర్వాత బాబు గారి ఇల్లు కూడా వర్క్ జరుగుతుంది. ఎందుకంటే అంటే గత ప్రభుత్వం వాళ్ళు నీకు ఇల్లు లేదు, నువ్వు ఎక్కడ ఉంటావు, నీకు లేదని ఎగతాళి చేశారు కదా. ఆ ఎగతాళి చేసిన వాళ్ళకి చెంపపెట్టిగా బాబు గారు మేము ఇక్కడ ఉంటున్నాము, అది కూడా మేమందరం తలా సెంటిస్తేనే ఆయన తీసుకొని ఇక్కడ కడుతున్నాడు. మా దగ్గర మాకు అప్పుడే చెప్పాడండి, రెండు వేల పదహారు పదిహేడు టైంలోనే మాకు చెప్పారు ఇంకా బాబు గారు, మీరు ఇచ్చిన దాంట్లోనే మీరు పోయిన తర్వాత పూలింగ్లో మీరు ఇచ్చిన తర్వాత మీరు ఇస్తేనే తలా సెంట్ ఇస్తేనే మేము తీసుకొని ఇల్లు కట్టుకుంటాం అన్నాడు. అలాగే ముందు కట్టుకోకుండా అద్దెకుండి ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాడు ఆయన ఇల్లు. మా దగ్గర ఉండటం వల్ల మాకు చాలా సంతోషంగా ఉందండి బాబు గారు.
అమరావతిలో ఈరోజు బ్యాంకుకి సంబంధించింది భూమి పూజ జరగడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఏమంటే ఇంత సంవత్సరం నుంచి జరగట్లేదని కొంత జనంలో అసంతృప్తి ఉన్న వర్షాలు కానీ ఈ తుఫాన్ల వల్ల కొంత లేట్ అయినది. ఇప్పుడు మా ఈ నిర్మలా సీతారామన్ గారు ఈ బ్యాంకులు కానీ ఆర్థిక సంస్థలు కానీ ఇక్కడికి ఎంటర్ అవటం మూలకాన దీనివల్ల ఏంటంటే ఇంకా ఇతర సంస్థలన్నీ రావడానికి అవకాశం ఉంటుంది కనుక మనకి ఆర్థికంగా మంచి బలం చేకూరుతుంది. ఆ డెవలప్ అనేది ఫాస్ట్గా మొదలవుతుంది. ఇప్పుడు ఇక తుఫాన్లు పోయినాయి కనుక ఇక్కడ ఇక్కడ నిర్మాణాలు కూడా త్వరితగతిన మొదలు పెడతారు, త్వరితగతిన పూర్తి అవుతాయి. దీనివల్ల కష్టం మామూలుగా డెవలప్మెంట్.
సార్ ఇప్పుడు అంటే అసలు ఇక్కడ వర్క్ స్టార్ట్ అవ్వట్లేదు, అక్కడ పనులు ఏం జరగట్లేదు, అమరావతి ఏదో సరిగ్గా ఇక్కడ గ్రాఫిక్స్ లాగా ఉంది, వాళ్ళు ఏదో మాటలు చెప్పుకుంటున్నారు అని వైసీపీలు మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఇవి అంతా వాళ్ళు వీడియో ఏది టీవీల్లో, సాక్షి టీవీల్లో అభూత కల్పన చేసి చెప్పడమేనండి. ఇక్కడ దాదాపుగా ఇప్పటికే పాతిక వేల మంది వర్కర్లు వర్క్ చేస్తున్నారు. మీ ఎవరు వచ్చి చూసినా డైరెక్ట్ లైవ్ లైవ్ అవపడుతుంది. దాని గురించి వాళ్ళ టీవీల్లో చెప్పేది నమ్మశక్యం అనేది జన జనాలకు తెలుసు. అసలు వాళ్ళు పోయిన గవర్నమెంట్లో ఇన్ని అవకతవకలు చేశారు, ఎంత చేశారు అన్నీ బయటపడుతున్నాయి. దాంతో వాళ్ళకి దిమ్మ తిరిగి ఏం చేయాలో అర్థం కాక ఈ అభూత కల్పనల్ని వండి వారు వారుస్తూ ఉంటారు. దాన్ని జనం అసలు విశ్వాసంలో తీసుకోవడం కూడా అసలు తగ్గించేసి అసలు లేదు. అసలు
అంటే చిన్నపాటి వర్షానికి వస్తుంటే అమరావతి మునిగిపోతుంది, అది ఇది మళ్ళీ అందుకే మేము మూడు రాజధానులు అన్నాం అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ, దాని మీద మీరేమంటారు?
ఏమండి, అసలు వర్షాలకి హైదరాబాదు, మద్రాసు ఎట్ట మునిగిందో మనం ప్రత్యక్షంగా చూసాం. ఇప్పుడు ఇంతవరకు అమరావతిలో ఒక్కటి మునిగిందనేది అసలు రుజువు ఏమైనా ఉందండి? అసలు ఇవన్నీ ఒట్టి మాటలు, గాలి కబుర్లు అండి. అమరావతిలో అసలు నీళ్ళు అనేది ఎక్కడా లేవు. ఏ నువ్వేంది ఏదో కన్స్ట్రక్షన్ తీసిన గుంటల్లో నీళ్లు చూపించి ఇదేదో మునిగిపోతుందని అభూత కల్పన చేసి చెప్పారు తప్పితే వాస్తవంగా ఇక్కడ అసలు ఒక్క నీరు కూడా లేదు.
సార్ ఇప్పుడు మీరు అమరావతి అంతా చూశారు కదా, ఎక్కడ అన్ని చోట్ల వర్క్ ఎలా జరుగుతుంది, మీకు ఎలా?
వర్క్ కొంచెం రెండు నెలల క్రితం దాకా వర్షాలు విపరీతంగా ఉండటం మూలకాన కొంత స్లోగా నడిచిన మాట వాస్తవం. కానీ ఈ పదిహేను రోజుల నుంచి ఉధృతంగా నడుస్తున్న వర్క్ రెయింబౌళ్ళు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి చూస్తే అసలు చాలా వెహికల్స్ కానీ అసలు మొత్తం బాగా జరుగుతుంది వర్క్.
బ్యాంకులు భూమి పూజ జరగటంపై మీకు ఎలా అనిపిస్తుంది అమరావతి రైతులుగా మీకు?
మాకు చాలా హ్యాపీగా ఉందండి. మా భూముల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్యాంకు బ్రాంచ్లన్నీ ఇక్కడికి అన్నీ ఒకచోటే పెట్టడం, మరి ఏదైతే అమరావతికి నాలుగు మూల రాష్ట్ర నాలుగు మూలల వచ్చి అమరావతిలోనే అన్ని పనులు కూడా ఇక్కడే చూసుకుని వెళ్ళిపోతారనమాట. హైకోర్టుకు వచ్చిన వాళ్ళు హైకోర్టు పనులు, సచివాలయం పనులు, అలాగే బ్యాంకులతో పనులు వాళ్ళు ఒకే చోట ఇబ్బంది లేకుండా అన్నీ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా మాకు చాలా హ్యాపీ అండి. ఏదైతే మేము భూములు ఇచ్చిన రోజు బాబు గారు చెప్పారో అమరావతి డెవలప్ అయింది, మీ భూముల్లో మరి ఇట్లా రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడేటట్టు మీకు కూడా సంపద సృష్టిస్తాము, మీరు మీకు ఉపయోగపడింది, రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడింది అని ఆ రోజే చెప్పారు. అలాగే మధ్యలో నాలుగు ఐదేళ్లు మరి ఇబ్బందులు పడ్డాం, అదంతా తెలిసిందే. ఇప్పుడు మరి ఏదైతే ఆయన ఒక్క సంవత్సరం వచ్చి ఎన్ని కంపెనీలు వచ్చినా ఈరోజు మరి ఒకే చోట మరి ఆ భూమిని ఇవ్వటం బ్యాంకులు అందరికీ చాలా హర్షదగ్గమైన విషయం అండి. అందరికీ కూడా ఎంప్లాయీస్ కూడా చెప్తున్నారు, మా రైతులకి మరి మేము బ్యాంకులకు వెళ్తానే ఉంటాం, వస్తానే ఉంటాము, మాకు సిఆర్డి ఆఫీస్ ఇక్కడే ఉంది. నిన్నే చెప్పారు సిఆర్డి ఆఫీస్లో ఉన్న అధికారులు ఎవరైతే కమిషనర్ కానీ అధికారులు కానీ ఎవరైనా సరే రైతులు వస్తే మరి ఆనాటి పరిస్థితుల్లో భూములు వీళ్ళు ఇచ్చినప్పుడు సిఆర్డి ఆఫీస్ అధికారులు లేరు, వాళ్ళు వస్తున్నారు, మా మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తున్నారు, మళ్ళీ కొత్తగా వస్తా ఉన్నారు అందరూ.
ఆ రోజు బాబు గారు, ఆ రోజు ఉన్న మంత్రి గారు, ఆ రోజు ఉన్న మరి ఎవరైతే మా స్థానిక ఎమ్మెల్యేలు వీళ్ళంతా ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు. మీరు ఎప్పుడైనా రైతులు సిఆర్డి ఆఫీస్కి వస్తే మొదటి ఆప్షన్గా వాళ్ళకి మొట్టమొదటిగా మీరు వాళ్ళని గౌరవించి చక్కగా వాళ్ళకి ఏ పనిలో మరి కావాలో అడిగి మరీ తెలుసుకొని మీరు చెయ్యాలి. వాళ్ళు త్యాగం చేశారు, వాళ్ళకున్న వారసత్వ సంపదని మరి రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళు త్యాగం చేశారని చెప్పి నిన్నే చెప్పారండి బాబు గారు కూడా.